Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మంగళవారం, 27 తారీఖు మా తమ్ముంది మొన్న పెళ్లి, 23 తారీఖు నాడు పెళ్లి అయితే 4 రోజులు ఫుల్ బిజీ ఉండే. 22, 23, 24, 25, 26 తారీఖు సోమవారం కూడా ఫుల్ బిజీ ఉండే. ఇక నిన్నైతే మా తమ్ముంది అయితే వీడియో అయితే మిక్సింగ్ చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి ఇవాళ 27 తారీఖు, టైం వచ్చేసి రాత్రి 9 అవుతుంది. ఇక మా మేడం నేను వచ్చేసరికి అయితే బోల్ అన్నీ అయితే కడిగింది, కంప్లీట్ అయిపోయింది. ఇక మా తమ్ముంది పెళ్లి వీడియో కంప్లీట్ అయిపోయింది. మేము వీడియో చూస్తాం. ఎందుకనంటే ఇప్పుడు మాదే ఫోటో స్టూడియో కాబట్టి, మాకే స్టూడియో ఉన్నది కాబట్టి మాకు తొందరగా వర్క్ అయిపోతుంది. అందుకని చెప్పి అయితే వీడియో అయితే కంప్లీట్ చేసిన. ఇగో ఇదైతే వీడియో ఎదురు కూడా అది పాలపొరక సంగీత్ ప్రోగ్రామ్ ముందు రోజే సంగీత్ అయిపోయింది. వీడియో తీద్దాం మరి ఎందుకైనా మంచిది అని చెప్పి మా మేడం తీయమని అంటే తీసిన. మెహందీ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇక మా బిడ్డనైతే మా అమ్మ అయితే డబల్ కా మీఠా చేసింది, మా బిడ్డ తినిపిస్తాను. మేము కూడా ఈ వీడియో అయితే మొత్తం కంప్లీట్గా చూసేస్తాం ప్రియ.